Anchor Anasuya craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. న్యూస్ రీడర్గా కెరీర్ మొదలుపెట్టిన అనసూయ తర్వాత యాంకర్గా, హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇలా పలు విభిన్న పాత్రల్లో కనిపిస్తూ మెప్పిస్తోంది. ఆమె కోసమే కొందరు దర్శకులు కథలు రాస్తున్నారంటే అనసూయ ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అందం, అభినయం రెండూ ఉన్న అనసూయకు వివాదాలు కూడా కొత్తేం కాదు. బహిరంగంగానే ముద్దులు, హగ్గులు, బికినీలతో రచ్చ చేస్తూ ట్రోలింగ్ బారిన పడుతున్నారామె. అనసూయ ఏం చేసినా కూడా సంచలనమే అన్నట్టుగా ఉంటుంది. ఇక హీరో విజయ్ దేవరకొండతో వివాదం గురించి అందరికీ తెలిసిందే. తనని విమర్శించిన వారికి అదే రీతిలో ధీటుగా సమాధానం కౌంటర్ ఇస్తూ ఉంటుంది ఈ హాట్ బ్యూటీ. 38 ఏళ్ల వయసులో కూడా సూపర్ హాట్గా కనిపిస్తూ అభిమానులను అలరిస్తుంది. చీర కట్టినా, మోడర్న్ డ్రెస్ వేసినా తన చూపులతోనే గుచ్చేసే అనసూయ తాజాగా ఓ హీరో గురించి చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. హీరో అడవి శేష్తో కలిసి అనసూయ క్షణం అనే మూవీలో నటించారు. ఈ సినిమాలో అనసూయ పోలీస్ ఆఫీసర్గా కనిపించి మెప్పించారు. తాజాగా ఈ సినిమా గురించి అనసూయ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మొదట్లో నా ఫోర్ హెడ్ చూపించడానికి బాగా భయం వేసేది. కానీ అడవి శేష్ ఫోర్స్ చేయడంతో నా వెంట్రుకలను లైట్గా దువ్వుకొని జడ వేసుకున్నాను. దాంతో నా ఫోర్ హెడ్ చూపించాల్సి వచ్చింది. అంతకుముందు నన్ను అందరూ బట్టతలదాన్నా అనేవారు. ఆ క్యారెక్టర్ చేసిన తర్వాత నా ఫోర్ హెడ్ను ధైర్యంగా చూపించగలుగుతున్నానని అనసూయ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం అనసూయ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.